Israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇండియా టూర్ రద్దయింది. ఇటీవల జరిగిన ఢిల్లీ ఎర్రకోట బాంబు పేలుళ్ల నేపథ్యంలో భద్రతా కారణాల రీత్యా నెతన్యాహు తన పర్యటన రద్దు చేసుకున్నట్లు సమాచారం. నెతన్యాహు భారత్ పర్యటన రద్దవడం ఈ ఏడాదిలో ఇది మూడోసారి. గతంలో సెప్టెంబర్ పంతొమ్మిదిన ఒకరోజు పర్యటన నిమిత్తం భారత్ రావాల్సి ఉండగా ఆ పర్యటనను రద్దు చేసుకున్నారు. అంతకుముందు ఏప్రిల్లో సైతం బెంజమిన్ పర్యటన రద్దయింది. బెంజమిన్ నెతన్యాహు చివరిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో భారత్లో పర్యటించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఏడాది ఆయన ఇండియా వచ్చే అవకాశాలు లేనట్లే కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో నెతన్యాహు భారత్లో పర్యటించి ప్రధాని మోదీతో సమావేశమయ్యే అవకాశం ఉంది. ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన కారు బాంబు దాడిలో పదమూడు మంది మృతి చెందగా పలువురు గాయపడ్డ సంగతి తెలిసిందే. ఇక ఇండియా ఇజ్రాయెల్ స్నేహం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భారత్ ఆపదలో ఉన్న ప్రతిసారి నేనున్నానంటూ ఇజ్రాయెల్ ఆపన్న హస్తం అందించడానికి సిద్ధంగా ఉంటుంది.